तेरा भी बर्थडे, हैप्पी बर्थडे।
ఏ చిన్నారా, ఏ చిట్టి చిన్న చిలక, చిట్టి చిలక. ఏ ఏమైంది అంతగానో?
అంటే చలికి.
వా వా లేదు, గురువుగారి దగ్గరికి వెళ్తారు. చిన్న, ఏ కనతలి. అంకుల్ ఎందుకురా? అబ్బా, అంత అవసరం లేదు, వాడు మార్చేసుకుంటాడు. ఆ? ఏది మీ గురువు గారికి?
పర్మిషన్ తీసుకున్నావా? ఏం పేరు అబ్బాయి పేరు?
అరవింద్. అరవింద్, నీ పేరు? హోమాక్షిత్.
ఇప్పుడు మీరు ఇది వేసుకుంటే మళ్ళీ బర్త్‌డేకి వేరే తీసుకోవాలా? ఇది
ఇది రోజుల నుంచి బీరువా
అందులో అరే నాన్న, అందులో బుల్లితాత కంటే ఫోన్ చేయి, వీడియో కాల్ అంట.
పుణ్యకర్మణా కీర్తిమర్ధయా జీవనం తవ భవతు సార్థకం. పుణ్యకర్మణా కీర్తిమర్ధయా జీవనం తవ భవతు సార్థకం. జన్మదినమిదం హై ప్రియ సఖే సంతనోతు తే సర్వదా.
మాయకి చేసామా? ఆ?
అది వీడియో కాల్ మాయి కలపండి, మాయి నాకు చేస్తున్నాడు, వీడియో ఆగిపోతుంది.
తెలియదు అది మరి. ఏ, అది వీడియో అంటే తీయండి రా కొంచెం.
ఆ రోజు మామూలు కూడా ఇట్లనే షర్ట్ ప్యాంట్ చూస్తే నేనే ఏడ్చాను
పుట్టినరోజు.
అని అన్నం తిను.
ఆ రోజు.
ఎందుకు ఏడ్చావు? ఎందుకు ఏడ్చావు?
ఏడ్చేదంటే మామూలుగా నేను ఏడ్చుకున్నాను.
ఆచమనమా
ఆ.
గ్లాసే.
ఇప్పుడు నవ్వుతున్నాడులే. అది ఏది కేక్ ఏది చిన్నది? అరే మూన్ ఖారే. అయ్. హా? జావ్ జావ్ ఆపి జావ్.
తిన్నావా కేకు?
తిను నువ్వు. ఇలా ఇల్రా తినవా?
తినేసి వచ్చి ఇప్పుడు
రెండు ముద్దలు తిను. నానమ్మ తినేసి వెళ్ళు.
అంకుల్ అదేంటి అంకుల్ అట్లా తిరుగుతుంది?
అలా సోలార్కి తిరుగుతూ ఉంటుంది.
మొన్న ఏంటిది?
ఉమ్. వెళ్ళండి రా, తినండి రా, వెళ్ళు మూన్.
రా రే రండ్రా.
చెట్టు
దా దా.
అమ్మ ఇగో ఇక్కడ కూడా ఉన్నాడు చిట్టిగాడు.
ఇటు వచ్చాను.
చిట్టి
పట్టుకొని ఉండాలి మామ నేను ఇక్కడ.
ఉమ్.
నేను వినిపినా?
కొంచెం కూడా కొంచెం ఎక్కువ కలపండి.
దా. నీకు ఎంత కావాలంటే.
బట్టలు వేసుకోవడం కారం ఉండాలి.
ఏం కారం కారం
కారం ఉందా?
కారం కారం.
కారం కావాలా?
కాదు, ఏమండే
వాడు భయపడ్డాడు, సూట్ వేసుకోవడానికి భయపడ్డాడు.
వాడు భయపడ్డాడు.
చీటీ అది.
వచ్చారు కదా ఇక్కడ, కొడతారు కదా బాగా.
ఇప్పుడు ఏమంటారు కదమ్మా, సూట్ వేసుకోవచ్చు ఏమంటారు. పెద్దాన్ని చూసి వెళ్ళారా? అవునా కదా? మరి గోవర్ధన్.
వాళ్ళ బ్యాచ్ వాళ్ళు వాళ్ళిద్దరు
ఉమ్. ఎవరు బ్యాచ్? కన్నయ్య బ్యాచే.
మైత్రాయని వాడు వాళ్ళతో వాడుతూనే చదువుతారు వీడు.
కొబ్బరి అన్నం.
కన్నయ్య గాడి కంటే వాళ్ళే పెద్దగా ఉన్నారు కదా.
ఎలా ఉందా?
చదువుతాడా కన్నయ్య గాడు?
రైస్ ఉందా?
వాళ్ళు ఇంకా స్టార్ట్ చేయలే వాడికి. వాళ్ళు కొత్త బ్యాచ్ చేశాడు వీడు.
ఏ ఎలా ఉంది రైస్?
వీడిని అడగండి ఒక్కొక్కటి. సంతోష్ ఒకసారి పలస చెప్పమ్మా.
ఎలా ఉందిరా?
వీడు చదువుతున్నాడా అసలు? ఆడుకుంటున్నాడా?
చదువుడే పలస రాదు.
వీడియోలో చూశాను, వీడియోలో.
పలస రాకపోతే వెళ్ళి సోమవారం ముందు ఉంటారు.
ఏ బాబు
ఆ రోజు పలస నాకు రాదని వెళ్ళి పెద్ద పెద్ద వాళ్ళకి వెళ్ళి
<laughs>
అంటే వాళ్ళు క్యాండిడేట్ వస్తున్నారని చూస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
ఇలా దాక్కొని అయిపోయిన తర్వాత వచ్చి ముందుకు వచ్చి ఇలా నిల్చున్నాడు.
దానిపైన పంచ కట్టించండి.
ఏం చెప్పాను? నేను మాట్లాడా?
అంటే స్వామివారు వస్తున్నారని ఒక మెసేజ్ వచ్చింది, అందుకని క్లీనింగ్ ఇచ్చడానికి పోతున్నాం.
నేను మాట్లాడానా? నేను మాట్లాడాను, కూర్చోండి.
అది కాదు, గొడవ
స్వామివారు వస్తున్నారు అంటే.
కన్నా తాత పిలుస్తున్నాడు, చూపిరా.
రే
ఏ ఏంటిది ఊడిపోయింది?
ఈయన కేక్ తినేస్తున్నాడు అత్తయ్య పక్క నుండి.
కేక్ తినే.
నాకు తెలిసి వీడికి రెండు ఆభరణాలు వేసి ఒక కిరీటం పెట్టిన వెనుక పెడితే
మీరు ఆ బట్టలకి గోలకం చేస్తే దెబ్బకాయ కూడా భయపడుతున్నాడు. నోరు తెరు.
పెద్దగా
దా.
మళ్ళీ గబగబా తిని మళ్ళీ ఇంకోసారి వచ్చేయాలి తొందరగా.
అలా వెళ్ళి మళ్ళీ
తొందర తొందర తినేయాలి, మళ్ళీ ఎవరైనా వచ్చేస్తారు మళ్ళీ.
ఇంట్లో నేను తినకపోయా మా అమ్మ అని చెప్పేది.
ఇంకొకటి లాస్ట్ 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 ఏకి ఒకటే.
ఒక ముద్ద పెట్టుకొని అలా తిరిగేసి వచ్చి మళ్ళీ. భోజనం అయిపోయింది. రూపాయలు దాకా 12 నిమిషాలు.
మళ్ళీ లాస్ట్ ఇంకొకటే. నాన్న ముద్ద తినవా? లాస్ట్ నాన్న ముద్ద, అమ్మ ముద్ద, నాన్న ముద్ద.
ఇంకా ఉంది, పప్పు అని ఉంది, చారు అని ఉంది,
చారున్న ఉంది ఇంకా.
కొబ్బరి అన్నమేనా?
పెరుగన్నం ఉంది.
ఏమైంది? తెల్ల అన్నమా కొబ్బరి అన్నమా ఇస్తా.
బాబా కైట్లు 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 చచ్చిపోతున్నాడు.
పల్లీల కూర, మిల్మేకర్ కూర, కొబ్బరి అన్నం.
హలో, కైట్లు అడుగురా, కైట్లు అడుగురా, కైట్లు అడుగురా.
కైట్లా మీకే మీకే. ఇగో అయిపోతే కాసేపు ఉండి ఇస్తారు అన్నీ.
మూత పెట్టిద్దాం.
ప్రతిసారి సంక్రాంతి చేస్తే ఇప్పుడు ఇస్తారు ఇయ్యాలో కూడా తెలియట్లేదు.
దా. దా.
ముందా
ఏం కావాలి?
అరవింద్.
దా నాన్న దా.
మూన్
సండే వచ్చే సండే ఈ మంతా?
ఎందుకు నీకు మొహమాటం?
సండే.
ఎవరికి?
అగో.
వీడు మోహన్ గడ అమావాస్య రోజు ఉండను, అట్లా అమావాస్య దగ్గరకు వస్తుంది.
మండే.
ఇందా.
మేమేంటిది ఏటిదొద్దు.
అందరు అమావాస్య దీన్ని కొడతారు.
ఎందుకు?
పెరిగేనా?
ఆ.
మిల్మేకర్ కూర తింటారు.
అలా చేయండి.
చెప్పు తాత ఇచ్చారని చెప్పు. దానికే ఏడుస్తున్నాడు బాబాయ్.
మా ఇద్దరు కోటి అందరూ కోటే అడుగుతున్నారు ఈరోజు.
కోట్ వేసుకుంటేనే ఏడుస్తున్నాడు బాబాయ్.
ఆ ధర రోడ్డు పంచని వెళ్తాడు.
ఆ కోట్ వద్దంట బాబాయ్, అది వేసుకోవడానికి ఇది వేసుకున్నాడు, ఈ డ్రెస్ వేసుకున్నాడు. మారిపోయాడు కన్నయ్య జీన్స్ ప్యాంట్ లో నుంచి.
ఇంటికి వెళ్తే
ఆ సూట్ వద్దండి బాబాయ్, వేసుకున్నాడు ఇప్పేశాడు.
దానికంటే ఇదే బాగుంది,
నువ్వు ఆగరా,
ఇదే బాగుంది అత్త దానికంటే.
దారా నాన్న,
అవును, ఇదే బాగుంది దానికంటే కదా కొంచెం.
మాట్లాడు.
మా అమ్మ బర్త్డేకి వచ్చేటప్పుడు ఏం చేస్తాను, వైట్ కలర్ పంచుండి ఒక షర్ట్ చేస్తాను,
సరే నానమ్మ అని.
బా అంత అంటించేస్తున్నాడు ఈడు,
నేను చేస్తాను.
మీరెప్పుడు
అంటించేశాడు రో. చేతులు నేను కడుక్కోను రోయ్.
అది దెబ్బ పడలేదంతే, చాలా మటుకు ఓడుచుకున్నాను.
మా డాడీ
చెయ్యవే యాడికా.
నాకు ఎక్కడ కలపడం వచ్చి రాదు నాకు. చాలు కాదు హని బాబు, పొద్దుటి నుంచి ఏం తినలేదు కదా.
తెల్లని చిన్న తెల్లని వచ్చి కొంచెం
ఇటు ఇటు ఇంకో కాల్ యాడ్ చేద్దాం చిన్న. ఇటు ఏమని ఉంటుంది ఇందులో పేరు?
మామిడిపండు కొంచెం
ఆ మాడిపండు పేరు. ఇందులో పేరు ఏమైనా ఉంటుంది?
తుంపాల
ఏ ఝాన్సీ తెల్లని నాన్న తెల్లని ఏమన్నా
నాని అది తీనాని తీయలేను బాబు.
వాళ్ళ పోతే
ఫోటో ఎందుకు ఒకసారి
చాలా బాగుంది చేశాను.
వాళ్ళందరూ పెట్టి నిన్ను ఎత్తుకున్న ఫోటో వస్తుంది. ఆహా, ఆయన మా తాతయ్య,
నాన్నకి ఇచ్చేది
తాతయ్య వాళ్ళ నాన్న ఆయన.
నువ్వు కదా అది.
ఎత్తట్లేదు మీ నాన్న.
అని తిరుపావై అది మొత్తం వచ్చేసిందా?
వచ్చేసింది, చదివేస్తున్నాడు A to Z.
ఏ తీరా నాకు నాన్న
పడిపోద్దమ్మా, తీయలేవు.
సరే వద్దు, పడిపోయింది.
పట్టుకో పట్టుకో పట్టుకో, క్యాచ్ క్యాచ్ క్యాచ్.
అన్నీ చేయండి, అన్నీ ఇస్తారు ఇంట్లో.
ఇలా వస్తున్నారు ఎవరికి ఇలా పట్ట
పడాలి. నువ్వు ఇవ్వాలని
నాకు రోజు పంచలు
పంచలే మరి.
స్వీట్లు కూడా తెచ్చాము, అదిగో మీ గురుగారికి.
ఇగో తాత,
ఏ స్వీట్ ఇవ్వాలో నువ్వే చెప్పు.
అగో కన్నయ్య డాడీ.
నీ చెప్పులు వేసుకోరా కన్నా.
అదే చెప్పారు.
దా పెరుగన్నం ఉంది, రావాలి.
కన్నా
మూన్ జా
సరిపోయిందంటే ఎట్లా అమ్మా?
అమ్మ వదిలేస్తున్నాను. నన్ను నాది పెరిగేసాను అందుకే.
దా రావాలి, దా నాన్న, దా శ్రీజ,
మీ గురువుగారికి ఇవ్వడానికి
దా.
కృష్ణయ్య ఫోటో.
ఈ రెండేనమ్మా మా అమ్మ కదూ నాన్నది.
ఏడుకొద్దు తెల్లని.
பொன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தால் சொல்லு.
చెప్తుంటే
கரவேல் ஆடியில் புக்கு முகந்து கொடார் தேவி ஓடு முதல் மண்ணுக்கு வம்போல் மைக்கருத்து ஓடு முதல் ஓம் கிழகிழந்து தமன் பேர் பாடு நாங்கெல்லாம் பவைக்கு சாத்தி நீராடினால் எங்கள் ஆடெல்லாம் எங்கள் மம்மாள் பேர் ஓங்கு பெரும் சன்னலோடு கேளுகளா ஓங்கு வலை போதில் பரிவன்று கண்படுப்பா ஏம் காதை புத்தி நிங்கு சீர்தமிழை பத்தி வாங்க குரம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரம்பாவாய்.
పోతే పోతే పోతే.
అయిపోయిందా? చెప్పు, మాట్లాడు తాత. తాత అదే ఆ తాత అని చెప్పరా, ఫోన్ పట్టుకొని చెప్పరా, చెప్పు తాతకి చెప్పు.
చదువుతాను ఫోన్లో.
మరి ఏం చేస్తావు?
ఈ ఫోన్లో ఉంటుందండి నాన్న.
ఆ తాతతో మాట్లాడు ఫస్ట్.
గురువారం రూమ్లో పెట్టి,
వంశీరారు రూమ్లో పెడతా. అయితే
బాబాయ్ రూమ్లో పెట్టి.
ఇటు చూడండి చిన్న, ఇటు ఇద్దరు నానా ఇటు చూడు.
మీ ఇంటికి చిన్న కృష్ణ రావాలయ్యా. ఇవి బాబు, ఈ పంచి మీకు పైగా మా అమ్మాయికి ఝాన్సీ గాజులు. కిందకి దిగాను, కిందకి దిగినా.
దండం పెట్టు గురుగారికి.
ఏ నాను ఎందుకు అలాగా? ఎందుకు కొంచెం
అందులో వేసేసి
దండం పెట్టు,
పెట్టే, ఏం పర్వాలే, పెట్టమ్మా, ఏం కాదు.
మామూలుగా పెట్టు. మామ ఇది పెట్టండి. ఉండు నాన్న.
ఇవ్వు. నేను అటు సైడ్ వెళ్తాను. చిన్న తమ్ముడి పేరు చెప్తే.
స్వీకరణసమये किमपि वक्तव्यम्।
నెమ్మది నెమ్మది అని తల్లి, మెల్లగా వెయ్యి చేతిలో. రెండు చేతులతో వెయ్యమ్మా. హాయ్. అరే అంకుల్ అని పిలవద్దు. అదే చిన్నది అది. అమ్మా.
అక్కడికి
వెళ్ళొచ్చా?
తీసుకొస్తున్నారు ఉండు నాన్న, తీసుకొస్తారు ఉండు. గురుగారికి ఇచ్చావా నాన్న? గురుగారికి ఇచ్చావా? గురుగారికి వస్తా.